కావలసినంత యువత ఉన్నారు, కావలసినన్ని వనరులు కూడా ఉన్నాయి.
చెప్పండి.
కానీ యువత పక్కదారి పడుతుంది గంజాయి, డ్రగ్స్ వీటికి సంబంధించి కూడా. మరి కూటమి ప్రభుత్వ ప్రయత్నాలు ఫలిస్తాయి ఆ విషయంలో? ఏదైతే ఈగల్ వ్యవస్థ అంటూ ఒక వ్యవస్థను తీసుకొచ్చారో దీనివల్ల అరికట్టే ప్రయత్నం జరుగుతుందని చెప్తున్నారు. మీరు అనుకున్నటువంటి విధానంలో మార్పు వస్తుందా? డ్రగ్స్ని లేదా గంజాయిని కంట్రోల్ చేయొచ్చా?
ఇప్పుడు చక్రపాణి గారు ఒక విషయం చెప్పారు, సిబ్బంది కొరత ఉంది అనేది. అది వాస్తవం. సిబ్బంది కొరత ఆఫీసర్స్, టాప్ ఆఫీసర్స్ నుంచి కింద కానిస్టేబుల్ వరకు కూడా కొరత ఉంది. ఇతర రాష్ట్రాల నుండి ఆఫీసర్లు కొంతమందిని తెచ్చుకుంటారు కేంద్రం నుంచి, కానీ ఈ కింద సిబ్బందిని రిక్రూట్మెంట్ చేసుకుంటే తప్పితే అయ్యే పని కాదు. గత ఐదు సంవత్సరాల్లో పోలీస్ రిక్రూట్మెంట్ ఇదిగో అదిగో అని చెప్పేసి ఆయన ఏం రిక్రూట్మెంట్ చేయలేకపోయాడు. ఏ డిఎస్సి కూడా డిఎస్సి వేస్తాను అలా రిక్రూట్మెంట్ కూడా జరగల. అతను ఏదో నేను సచివాలయ ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి చేయదులుపుకున్నాడు, కానీ వ్యవస్థల్లో రిక్రూట్మెంట్ చేయలేదు. ఆ కొరత ఇప్పుడు బాగా కనిపిస్తాం. రెండోది, ఇవాళ ఈ కేసులు ఏమైతే ఉన్నాయో తవ్విన కొద్దీ కొత్త కొత్త విషయాలు బయటకు వచ్చి, ఇప్పుడు ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి చూడండి, అతను ఏం చేశాడు, ఫోర్జరీ సంతకాలతో ఒక అవినీతి చేశాడు. రెండోది, సొంతంగా టోల్ గేట్ ఆయనే పెట్టుకొని ఓ నలభై ఐదు కోట్లు వసూలు చేశాడు కృష్ణపట్నంలో. ఇది అనేక ఒక ఒకటి కాదు రెండు కాదు వందల అవినీతి ఆరోపణలు తవ్వితే దొరుకుతా ఉన్నాయి. దానికి సరిపడా సిబ్బంది లేదు. అక్కడ కూడా సిబ్బంది కొరతతోనే ఈ కేసులు ముందుకెళ్ళట్లా. రోజుకు ఒక కేసు. ఇప్పుడు ఆ తిరుపతి లడ్డూది బయటకు వచ్చింది. ఆ డోలే బాబా ఆ దీంట్లో ఏ రకంగా వాళ్ళు పామాయిల్ కలిపి ఆ నెయ్యి అనే పేరు మీద ఏ రకంగా సప్లై చేశారో వస్తున్నాయి ఒక్కొక్కటి. దానికి కూడా సిబ్బంది కావాలి కదా. ఇక లిక్కరు, శాండు, మైన్స్ వీటిలో అవినీతి మామూలుగానే ఉంది. ఈ కాకుండా అటవీ భూములు ఆక్రమించుకోవడం, సిబ్బంది కొరత బాగా ఉందండి ఈ రాష్ట్రంలో. అయితే ఈ ఏదైతే మాఫియా ఉందో, ఈ గంజాయికి సంబంధించినటువంటి మాఫియా, ఆ మాఫియా మెయిన్ వ్యక్తుల్ని కనుక పట్టుకొని అరెస్ట్ చేస్తే వాళ్ళు కింద ఉన్న వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేరు. దాంతో కొంత తగ్గిపోద్ది. ఆ బా ఆ డాన్ ఎవడైతే ఉంటాడో ఈ మాఫియా డాన్లని, ఆ డాన్లు పట్టుకొని ఏరేయాల. ఇవాళ స్కూల్ పిల్లల్ని, కాలేజీ పిల్లల్ని లక్ష్యంగా పెట్టుకొని ఈ డ్రగ్స్ని చాక్లెట్లో వాటిలో కలిపి స్కూళ్ళ దగ్గర అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మొత్తం ఈ మాఫియా అంతర్రాష్ట్రంగా ఉంది, మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు. వాళ్ళు హైదరాబాద్లో ఉండొచ్చు, ముంబైలో ఉండొచ్చు. ఆ లింక్ని ఛేదించాల. మీరు చూడండి ఎంత బాధ అంటే, ఒక ఎస్ఐ కానిస్టేబుల్ ఈ గంజాయి కేసులోనే హైదరాబాద్ వెళ్ళి ఒకరిని పట్టుకొని వస్తూ నిన్న ఒక యాక్సిడెంట్ జరిగి ఇద్దరు స్టాఫ్ చనిపోయారు, సిఐను ఎస్ఐ. ఈ గంజా కేసు మీద వెళ్ళారు వాళ్ళు. ఆ పోలీసులు పనిచేస్తూ ఉన్నారు, కానీ ఇది పెద్ద సాలిగూడు లాగా వ్యాపించి ఉంది రా రాష్ట్రానికి. ఇది ఒక సంవత్సరంతో అయ్యే పని కాదు. ముఖ్యమంత్రి, ప్రభుత్వము చాలా చిత్తశుద్ధితో దీన్ని కంట్రోల్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఒకటి రెండు సంవత్సరాల్లో ఇప్పటికే నేను అంటాను సెవెంటీ పర్సెంట్ తగ్గింది, మిగతా ముప్పై పర్సెంట్ ఇతర రాష్ట్రాల లింకులతో ఈ డ్రగ్స్ ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో దీని మూలాన్ని ఛేదించి వాళ్ళు కూడా అక్కడ కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా తగ్గుతుంది. అది వచ్చే ఒకటి రెండు సంవత్సరాల్లో ఈ రిక్రూట్మెంట్ని పెంచుతాం, అలాగే ఈ చర్యలు కూడా చేస్తాం. పిల్లల భవిష్యత్తు, యువత భవిష్యత్తుని కాపాడటానికి ఈ ప్రభుత్వం కట్టుదిట్టంగా ఉంది. దీని ప్రచారం కూడా పెద్ద ఎత్తున చేయాలా.
రైట్
ఇప్పుడు ఎయిడ్స్ మీద ఏ రకంగా ప్రచారం చేస్తే అది కంట్రోల్ అయిందో, అలాగే అనేక రకాలుగా ఇప్పుడు స్కూల్ దగ్గర నుంచి అలాగే పేరెంట్స్తో మీటింగ్స్ ఏర్పాటు చేయాలా. పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్ నుండి వచ్చిన తర్వాత మీరు జాగ్రత్తగా గమనిస్తుండాలని చెప్పేసి చెప్పాలా. సమాజం కూడా దీని మీద స్పందించాలా, ఉద్యమించాలా. ఒక్క ప్రభుత్వం ఒకటే, పోలీస్ శాఖ ఒకటే, లేదా ఎక్సైజ్ శాఖ ఒకటే చేస్తుందంటే అయ్యే పని కాదు.
రైట్ వ్యాలిడ్ పాయింట్ రఫీ గారు. మీరన్నట్లు అదేవిధంగా చక్రపాణి గారు అన్నట్లు పేరెంట్స్ కూడా మానిటరింగ్ చేయాలి, కంట్రోల్ చేయాలి.
రెండోది రెండోది పాఠ్యాంశాల్లో ఇది ఒక పాఠ్యాంశంగా చేర్చాల. గంజాయి, డ్రగ్స్ని సేవిస్తే మీ భవిష్యత్తు ఎలా దెబ్బతింటది అని కొన్ని ఉదాహరణలు పెట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచే కౌన్సిలింగ్ని కనుక మనం చేస్తే వాళ్ళు కొంచెం భయపడతారు, వాళ్ళు కొంచెం భయపడి కొంచెం దూరంగా ఉంటారు. నిప్పు కాలుద్ది అని చెప్పి చెప్తే ఖచ్చితంగా పిల్లలు ఆ నిప్పు పట్టుకోరు. మనం చెప్పలేదనుకోండి వెళ్ళిపోయే నిప్పు పట్టుకుంటారు. కాబట్టి గంజాయి కూడా అలాంటిదే. కాబట్టి మనం అన్ని రకాలుగా ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం.
రైట్ రైట్ రఫీ గారు మాట్లాడదాం.
ఇప్పుడు ఇప్పుడు ఇందాక రామ్ కుమార్ గారు చెప్పారు, ఎర్రచందనం మన రాష్ట్రం నుండి ఎంత ఎర్రచందనం ఎగుమతి ఏదో చూసాం, అడవులు అడవులు నరికేశారు, వాళ్ళని జైళ్ళల్లో ఉంటే పరామర్శలు, వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటాలు, ఇవన్నీ జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క దొంగ ఒక్క దొంగ ఎర్రచందనం బయటికి రాలే అడవులో నుంచి. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఎప్పుడైతే గట్టిగా నిలబడుద్దో ఖచ్చితంగా కంట్రోల్ అవుద్ది. నేను నాకు చెప్పినట్టు సమాజం కూడా ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి. మాకు నాకేం సంబంధం లే, ఇప్పుడు రోడ్డు బాగాలేదు సార్, రోడ్డు బాగా గొయ్యిలు పడిపోతా ఉన్నారు, చచ్చిపోతా ఉన్నారు.
ఉద్యమించాల ప్రజలు. ఈ రోడ్డు వేయాలని చెప్పేసి అక్కడ ఉండేటువంటి స్థానిక ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళాలా. తమ సమస్యలే కాదు, ఇవాళ ఏమైంది సమాజంలో, ఒక మంత్రి దగ్గరకో, ఎమ్మెల్యే దగ్గరకో, ఎంపీ దగ్గరకో, ముఖ్యమంత్రి దగ్గరకో తన సమస్యలు చెప్పుకోవటానికి వెళ్తున్నారు తప్పితే సొసైటీలో సమస్యలు చెప్పడానికి జనం వెళ్ళట్లేదు. సామూహిక సమస్యలు ఆ రకంగా ప్రజల్లో కూడా జ్ఞానం రావాలా, చైతన్యం రావాలా. వచ్చి ఎప్పుడైతే సొసైటీ ముందుకు వస్తుందో ప్రభుత్వ సహకారం ఉంటుంది కాబట్టి దాని మూలాల్ని మనం పూర్తిగా నాశనం చేసేవచ్చు. డ్రగ్స్ కానీ, లేకపోతే ఇతర వ్యభిచార విషయాలు కానీ, లేకపోతే ఇతర విషయాలు అన్నీ కూడా చేయగలం. మనం చూసాం కదా సార్, తెలంగాణలో టెన్త్ క్లాస్ చదువుతున్న పిల్ల ఆ అతని ప్రియుడితో కలిసి తల్లికి ఒక వైరు కట్టి ఆ లాగి ఇద్దరు కలిసి చంపేశారు. అసలు అంటే తల్లి అనేటువంటి ఒక మమకారం ఏమీ లేకుండా పోయింది. ఇలాంటి విషయాలు మనం చూస్తా ఉన్నాం. పెళ్లి చేసుకోవడంతోనే ప్రియుడితో కలిసి భర్తను చంపేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చూస్తున్నాం.
అవన్నీ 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 మనం చూస్తూనే ఉన్న రఫీ గారు. ముఖ్యంగా విద్యా వ్యవస్థలో కూడా విద్యా వ్యవస్థలో కూడా మార్పులు రావాల్సిన అవసరం ఉంది.
కాబట్టి కాబట్టి
వాళ్ళ మైండ్ సెట్లో విద్యా వ్యవస్థలో మార్పులు రావాల్సిన అవసరం ఉంది.
విద్యా వ్యవస్థలో కూడా ఈ నేరాలు ఘోరాల మీద జీవితాలు ఎలా నాశనం అయితే, మనం కక్ష సాధింపుతో ఎవరినైనా ఆ హత్య చేస్తే మనం ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉంటారు, వాళ్ళ జీవితం ఏ రకంగా నరకప్రాయం అయిపోద్ది అనేటువంటి ఒక కౌన్సిలింగ్స్ అన్నీ చేయాలా.
రైట్ రైట్
ఇప్పుడు ఆ పుష్ప టూ సినిమాలో అసలు అలాంటి సినిమాలకు అవార్డులు ఇవ్వటం ఏంటో నాకు అర్థం కాల. ఆ సినిమాలో నటించిన వాళ్ళకి ఉత్తమ నటుడు ఇవ్వటం ఏంటో అర్థం కాల. ఎర్రచందనం స్మగ్లరు అతను చేసేటువంటి అరాచకాల్ని ప్రజలు ఆమోదించడం ఏంటి, ఆరాధించడం ఏంటి, అసలు సమాజం ఎటు వెళ్ళిపోతుంది? ఆ గతంలో ఒక సినిమాకి అవార్డు ఇచ్చారంటే అది సమాజానికి ఒక సందేశం ఇచ్చింది. ఒక కుటుంబ సమస్యలు లేదా సామాజిక అంశాల మీద చేసినప్పుడు అవార్డులు వచ్చాయి. ఒక స్మగ్లరు అతని చాకచక్యం గురించి ఒకటి కాదు రెండు సినిమాలు తీస్తే ఆ సినిమాలకు అవార్డులు ఇవ్వటం, అతనికి ఉత్తమ నటుడుగా ఇవ్వటం, ప్రభుత్వాలు కూడా పునరాలోచించుకోవాలా సమాజం మీద వాళ్ళ ప్రభావం. చూడండి, అతని సినిమాలో చెప్పాడని జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో రప్ప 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 వేట వేట తల్లులు తరిన నరికినట్టు నరికేస్తాం మేము మళ్ళీ అధికారంకి వస్తే అంటే ఆ సినిమా చూసే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలా, ఇలాంటి నేను ఒప్పుకోను, ఇలాంటి ఇలాంటి ప్రదర్శనలు చేస్తే నేను ఒప్పుకోను అని చెప్పాలా. ఆయన ఏమంటాడు, తెలుగుదేశం వాళ్ళు నరికితే తప్పేముంది, అతనిలో ఆవేశం ఉందని చెప్పి ఆయన సపోర్ట్ చేస్తా ఉన్నాడు. ఎటు పోతుంది సార్ ఈ సమాజం, ఏమైపోతుంది?
రైట్ రఫీ గారు, రామారావు గారు ఏమంటారు? అభివృద్ధి విషయం.